గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పేదలకు ఇచ్చిన పొజిషన్ పట్టాల స్థలాల్లో లోతైన గుంతలను పూడ్చి కొలతలు వేసి నంబర్ రాళ్లు పాతాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర నాయకులు పేరపోగు లక్ష్మణ కోరారు. ఈరోజు కర్నూలు మండలం బీతాండ్రపాడు గ్రామంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు పేరపోగు లక్ష్మణ మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు నిర్దిష్టమైన ప్రణాళికలు చేపట్టి ఇచ్చిన పొజిషన్ పట్టాలకు అనుగుణంగా కొలతలు వేసి నెంబర్ రాళ్లు పాతాలని అనేక సంవత్సరాలుగా ప్రజలు అర్జీలను ఆందోళన ధర్నాలు చేస్తున్నప్పటికీ అధికారుల్లో చలనం రాకపోవడం బాధాకరమన్నారు. బీతాండ్రపాడు గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ 277 నందు 1300కు పైగా పేద ప్రజలకు పొజిషన్ పట్టాలు ఇచ్చినప్పటికీ నేటికి కొలతలు వేయకపోవడం, నంబర్ రాళ్లు పాతకపోవడం అధికారుల అలసత్వంపై రేపు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ గారికి పత్రాలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ప్రజలందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి ర్యాలీగా వెళ్లడం జరుగుతుందన్నారు. ప్రభుత్వ అధికారులు 277 నందు ఇచ్చిన పొజిషన్ పట్టాలకు అనుగుణంగా కొలతలు వేసి నంబర్ రాళ్లు పాతాలని కోరారు.
బీతాండ్రపాడు గ్రామానికి 2013వ సంవత్సరము బాలా గణేశయ్య గారు తహసీల్దార్గా ఉన్నప్పుడు గ్రామానికి అంతటికి అర్హులైనటువంటి నిరుపేదలకు దాదాపు 1300 వరకు పొజిషన్ పట్టాలు TV9 colony పక్కన, టిడ్కో ఇండ్లకు పక్కన సర్వే నంబరు 277లో ఇవ్వడం జరిగింది ఇళ్ల పట్టాలు. మరి ఈ పొజిషన్ పట్టాలకు గతం నుంచి రాళ్ళు పాతిస్తామని ప్రతి వచ్చినటువంటి అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం వారు అందరూ కూడా మరి ఇక్కడ ఏం ఇస్తామని చెప్పేసి చెప్తున్నారే తప్ప మరి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా దానిపైన చొరవ చూపక మరి అక్కడ ఇచ్చినటువంటి స్థలాలను మరి చదును చేపిస్తామని చెప్పేసి ఒకటే వెంకటేశ్వర్లు ఒప్పందం చేసుకొని గ్రామస్తులంతా అక్కడ మరి ఇల్లు లేని పేదలు గుడిసెలు వేసుకునడానికి వెళితే మరి కంప మరి హెచ్చు తగ్గులు ఇలాంటివి ఉన్నందువల్ల అంతా లెవెల్ చేపిస్తామని చెప్పేసి మొత్తం దోగేసుకున్నాడు, అమ్ముక తిన్నాడు. ఆయన పైన కూడా మరి ఎస్పీ గారి దగ్గర మేము ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాం, అది లెవెల్ చేపిస్తానని చెప్పేసి దోక్క తినేసినాడు. మరి దానిపైన చేస్తామనుకుంటేనే కాలయాపన జరుగుతూ మార్పు జరగడం జరిగింది ఎంఆర్ఓలు. మరి ఇప్పుడు కూడా ఆయనే వచ్చారు రమేష్ బాబు గారు. మరి ఇప్పటికైనా దానికంటూ మరి వాళ్ళు స్థిరంగా పాతిచ్చి మరి రోడ్లు వేయించి ఖచ్చితంగా గ్రామస్తులకు న్యాయం చేస్తారని ఇల్లు లేని నిరుపేదలందరూ ఆశ పెట్టుకున్నారు. మరి మా వైపు కూడా అన్న ఖచ్చితంగా దీనిని సాధించుకోవాలని చెప్పేసి కూడా మమ్మల్ని కూడా బలపరుస్తూ మరి అడుగుతూ ప్రజానీకమంతా మేము అప్పుడు కూడా పోరాటాలు చేసి సాధించినాం కాబట్టి మరి వస్తున్నారు, మరి అడుగుతున్నారు కాబట్టి దీని పక్షాన మరి నిలబడి ఖచ్చితంగా న్యాయం చేకూర్చేంత వరకు మరి ప్రజలకు వెంట ఉంటామని, మరి అంతేకాకుండా సాధించుకోవడానికి మేమంతా గ్రామస్తుల మమేకమై ఖచ్చితంగా మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, రెవెన్యూ యంత్రాంగం దృష్టికి, మరి ఆర్డీఓ ఎంఆర్ఓ గారి దృష్టికి తీసుకెళ్ళి సర్వే దానిని చేయించి రాళ్ళు పాతించే విధంగా ఎమ్మెల్యే గారిని, మరి అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇన్ఛార్జి టీడీపీ మరి ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారికి, అదేవిధంగా టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి కోడుమూరు సీనియర్ నాయకులు మరి డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి అందరికీ మరి విన్నవించి ఖచ్చితంగా ఆ యొక్క సమస్య తీవ్రంగా 13 నుంచి మొదలుకుంటే ఇప్పటికీ మరి 13 సంవత్సరాలు కూడా అవుతున్నప్పటికీ మరి దానిపైన ఎవరు చొరవ చూపడం లేదు. మరి నాయకులు కూడా వస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేలు అక్కడ వచ్చి స్థలాల దగ్గర వచ్చి టెంట్లు వేసుకొని అందరూ ఎండకి వానకి అక్కడ ఎదురు చూస్తే వచ్చి ఒట్టి హామీలు ఇచ్చిపోతున్నారే తప్ప మరి ఇప్పటి వరకు కూడా దానిపైన ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక తీసుకొని సర్వే చేయించి రాళ్ళు పాతించి మరి గ్రామానికి న్యాయం చేకూరుద్దామని చెప్పేసి మనసు పెట్టి ఏ ఒక్క నాయకుడు కూడా ముందుకు రాలేదని చెప్పేసి కూడా తీవ్రంగా పట్టాదారులు అందరూ కూడా మహిళలు అందరూ ఇంటింటికి ప్రతి రేషన్ కార్డు ఉన్న వారికి అందరికీ ముట్టినవి వాళ్ళందరూ కూడా పట్టుకొని వచ్చి చాలాసార్లు ఆందోళన చేపట్టడం జరిగింది. మరి.